ఇంత మండుటెండల్లో కూడా మనం ఏమాత్రమైనా కూల్గా ఉంటున్నామంటే దానికి కొన్ని కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. వాటిల్లో భాగంగా ఈ తాటి ముంజలు మన బాడీకి ఎంతో చలవ చేస్తాయి కదా. సో ఈ సమ్మర్లో మనం ఎక్కువగా వీటిని తీసుకుంటూ ఉంటాము, I mean తింటూ ఉంటాము. పల్లెటూరులో ఉండే వాళ్ళైతే చెట్టు నుంచి కోసుకొని చక్కగా కొట్టేసుకొని కాయల్ని బొటన వేలుతో తీసుకొని తింటారు. ఆ మజానే వేరు కదా. మేము కూడా చిన్నప్పుడు చాలాసార్లు తిన్నాము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. వీడియోలో చూస్తున్నారు కదా, ఇవైతే చాలా లేత ముంజలు మా నాన్న తీసుకొచ్చారు నివి కోసము. ఇక ఆ పక్కనున్న ముంజలైతే మేము తినడం కోసం అనమాట. చిన్నపిల్ల కదా నివి, అందుకని బాగా మంచిగా లేతగా చాలా పింకిష్గా ఉన్నాయి ఇవైతే. అంత లేత ముంజలనైతే తీసుకొచ్చారు. వీటన్నిటిని చూసి నాకైతే ఒకటే అనిపించింది, వీటన్నిటికీ నేను ఇప్పుడు ఈ తొక్కలు ఎలా తీయాలరా దేవుడా అని అనుకున్నాను. ఎందుకు అంతలా బాధపడతాము, యూట్యూబ్ ఉంది కదా అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేశాను. అయితే ఒక వీడియో వచ్చింది. ఆవిడైతే ఇలా స్పూన్ తీసుకొని ఇలా వెనక భాగం నుంచి, స్పూన్ వెనక భాగం నుంచి ఇలాగ తొక్క తీస్తే వచ్చేస్తుంది అని చెప్పేసి వీడియో అయితే చేశారు. ఇది నిజంగా వర్కౌట్ అవుతుందా లేదా అని చెప్పేసి భయం భయంగా స్టార్ట్ చేశాను. ఇంకా వీడియో కూడా షూట్ చేశాను, ఎలా వస్తుంది, వర్క్ అవుతుందా లేదా మీకు లైవ్లో చూపిద్దాం అనేసి. కానీ ఇది ఖచ్చితంగా వర్క్ అవుతుందండి. నాకు మంచి సాటిస్ఫైయింగ్గా కూడా అనిపించింది. మొత్తం అన్నీ కూడా నేను ఒక టెన్ మినిట్స్లోనే, టెన్ మినిట్స్ కూడా కాదు, వితిన్ టెన్ మినిట్స్ లోపే నేనైతే పీల్ అవుట్ చేసేసాను. అంత బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ఈ టిప్ తెలియకపోతే కనుక ఖచ్చితంగా ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇలా ముంజలకి ఉన్న పై తొక్కని ఈజీగా ఒక స్పూన్ ఉపయోగించుకొని మనం మొత్తం పీల్ అవుట్ చేసుకోవచ్చు. ఒక్క చుక్క వాటర్ కూడా లీక్ అవ్వదు. అంటే ముంజల్లో మనకి కొంచెం వాటర్ కూడా ఉంటుంది కదా లోపల, ఆ వాటర్ అనేది అస్సలకి పోదు. దాన్ని కూడా మీకు చూపిస్తాను వీడియో. ఇప్పుడు మొత్తంగా తొక్క అయితే తీసేసాను కదా. ఇప్పుడు లోపల హోల్ పెట్టి చిన్న హోల్, ఆ వాటర్ అంతా కూడా నా హ్యాండ్లో వేసుకుంటాను చూడండి. అందులో ఉన్న ఏ ఒక్క డ్రాప్ కూడా మనకి లీక్ అవ్వకుండా, వేస్ట్ అవ్వకుండా ఈజీగా స్పూన్ తోటి పైన తొక్కంతా తీసుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఒక్క డ్రాప్ కూడా లీక్ అవ్వకుండా, వేస్ట్ అవ్వకుండా మంచిగా తీసేస్తున్నాను కదా అనేసి. ఇలాగా ఒక రెండు మూడు తీసాను అనమాట. తీసి మంచిగా అనిపించింది అని చెప్పేసి స్టార్టింగ్లో చూపించాను కదా, నివి కోసము నాన్న లేత ముంజలు, బాగా లేతగా ఉండే ముంజలను అయితే తీసుకొచ్చారు ఇంటికి. ఈ ప్రాసెస్లోనే వాటిని కూడా తీసేస్తే అయిపోతుంది కదా అనుకొని నేనైతే స్టార్ట్ చేశాను. అయితే వాటర్ అయితే లీక్ అయ్యింది. అరే వాటర్ వేస్ట్ అయిపోతుంది కదా అని అనుకున్నాను. అయితే మనం ఊరుకుంటామా, మన క్రియేటివ్ బ్రెయిన్ యూజ్ చేసి ఏదో ఒకలాగా వాటర్ అయితే వేస్ట్ చేయకుండా ఏం చేశానో వీడియోలో చూపిస్తాను, చూసేయండి. అంతకన్నా ముందు ఒక విషయం చెప్తాను వినండి. మన ఇంట్లో కనుక వన్ ఇయర్ లోపు బేబీస్ ఉన్నా, లేకపోతే త్రీ ఇయర్స్ లోపు బేబీస్ ఉన్నా కూడా వాళ్ళకి మంచి ఫుడ్ని, హెల్దీ ఫుడ్ని పెట్టడానికి ట్రై చేయండి. జంక్ ఫుడ్స్, ఐస్ క్రీమ్స్, వేడిగా ఉందని కూల్ డ్రింక్స్ అలాంటివి అయితే అస్సలు పట్టించకండి. ఓకే, ఇక్కడైతే చూసేయండి, వాటర్ అయితే వేస్ట్ చేయకుండా ఏం చేస్తున్నానంటే ఫస్ట్ హోల్ పెట్టేసి ఆ వాటర్ అంతటిని కూడా టీ గ్లాస్లోకి కలెక్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ ఏమి ఉండవు, ఒక కొన్ని ఫ్యూ డ్రాప్సే ఉంటాయి అందులో, అంత ఎక్కువ వాటర్ ఏమి ఉండదు. సో ఇక స్పూన్తో నీట్గా పీల్ అవుట్ చేసేస్తున్నాను. చాలా లేతగా ఉన్నాయి, చాలా సెన్సిటివ్గా ఉందన్నమాట చిన్నపిల్లలకి కదా. సో ఇంత లేతవి పెడితే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. నివికైతే ఆల్మోస్ట్ అన్ని ఫ్రూట్స్ కూడా నేనైతే టేస్ట్ చేయించాను. తను ఫ్రూట్స్ చాలా ఇష్టంగా తింటుంది. సమ్మర్ కదా, వేడిగా ఉంటుంది, మనమే ఉండలేకపోతున్నాము అని చెప్పేసి కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అలాంటివి అస్సలు పెట్టకూడదు. నెక్స్ట్ ఏంటంటే మా నివికి కోకోనట్ వాటర్ అయితే పడలేదు, దానివల్ల కోల్డ్ వచ్చేసింది, జలుబు చేసింది. దగ్గు అయితే రాలేదు కానీ జలుబు అయితే చేసింది. అలాగ కొన్ని కొన్ని పడని ఐటమ్స్ ఉంటే కనుక వాటిని వన్ ఇయర్ వరకు పెట్టకుండా ఇంకా next one and half year వచ్చిన తర్వాత మళ్ళీ మనము స్టార్ట్ చేసుకోవచ్చు. సో మా నివికైతే కొంచెం పడని ఫుడ్ ఐటమ్స్ని కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను నేనైతే. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe to my channel. Thank you. Have a nice day.